ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను మీ GV Sunder. ఈ మధ్యకాలంలో నేను బయటకు వెళ్తా ఉంటుంటే చాలామంది అన్న పార్టీలో ఎప్పుడు జాయిన్ అవుతున్నావు అని అడుగుతున్నారు. అది జనసేనలో అడుగుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువగా అడుగుతున్నారు. ఎందుకంటే నా స్టేట్మెంట్స్ అన్నీ యాంటీ గవర్నమెంట్ ఉంటాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు, అందరూ అడుగుతున్నారు. నేనే నేను గట్టిగా ఏం నమ్ముతానంటే హర్ష్ కుమార్ గారి అబ్బాయిగా ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉన్న లీడర్షిప్కి చాలా దగ్గరగా ఉంటాను కాబట్టి నేనేం నమ్ముతానంటే మనం ప్రజల సమస్యల పట్ల మాట్లాడి సబ్జెక్ట్ సరిగ్గా మనం డెలివర్ చేయగలిగితే ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వాలకి లీడర్షిప్పే మనల్ని గుర్తిస్తుంది, లీడర్షిప్పే మనల్ని ఆదరిస్తుంది, అవకాశం ఇస్తుంది. ఎందుకంటే ఏ పార్టీ అయినా కానీ ప్రజా సమస్యల్ని బాగా చట్టసభల్లో చేయగలిగే శక్తి ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తుంది అనుకుంటాం కాబట్టి ఆ విధంగా నాకు అవకాశం వస్తుందని నేను అనుకుంటున్నాను. అయితే ఇవన్నీ పక్కన పెడితే నేను బడ్జెట్ స్పీచ్ రీసెంట్గా ఫైనాన్స్ మినిస్టర్ పార్లమెంట్లో సబ్మిట్ చేసిన బడ్జెట్ స్పీచ్ని స్టడీ చేశాను. నాకు ఒకటి గవర్నమెంట్కి చెప్పాలనిపించింది. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత స్టాండ్ అలోన్ ఆంధ్రప్రదేశ్గా మనం వచ్చిన తర్వాత తెలంగాణకి హైదరాబాద్ ఇస్తే ఆంధ్రప్రదేశ్ రీజన్ అగ్రికల్చర్ డిపెండెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి పోలవరాన్ని ఇచ్చారు. Polavaram is a substitute of Hyderabad అన్నట్టుగా మనకి, ఎందుకంటే చెప్పాను కదా అగ్రికల్చర్ ఆధారిత ప్రాంతం కాబట్టి మనకి పోలవరం వస్తే మనకు ఓన్లీ డెల్టా రీజనే మూడు పంటలు పండేది ఉండేది. కానీ పోలవరం వస్తే అప్లాండ్స్ శ్రీకాకుళం, విశాఖపట్నం కూడా మనకి పంట పండుతుంది పోర్ట్స్ ద్వారా ప్రపంచానికి. Because Andhra Pradesh the rice bowl of the country అంటాం కదా, ప్రపంచానికి మనం అన్నం పెట్టచ్చు అన్న ఉద్దేశంతో పోలవరం. కానీ ఇక్కడ మనం చూసినట్టుగా అయితే పోలవరానికి హార్డ్లీ మూడు వేల మూడు వందల ఇరవై కోట్లు ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయించారు. నేను ఎంపీస్ని ఎమ్మెల్యేస్ని నేను అడిగేది ఏంటంటే ఈ రకంగా కనుక బడ్జెట్ అలొకేషన్ వస్తే ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు very senior leader twenty twenty seven కల్లా పోలవరం కంప్లీట్ చేస్తా అంటున్నారు. ఈ బడ్జెట్ అలొకేషన్తో ఎలా కంప్లీట్ చేస్తారు, ఎలా కంప్లీట్ చేయగలుగుతారు? ఆల్రెడీ పోలవరం is compromised. ఎలాగా అంటే మనకు తెలుసు పోలవరం యొక్క ముఖ్య ఉద్దేశమే అప్లాండ్స్లో ఉన్న విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు సస్యశ్యామలం అవ్వాలి, కల్టివేషన్ జరగాలని. ఫార్టీ ఫైవ్ మీటర్స్కి ఫార్టీ వన్ మీటర్స్కి దాని హైట్ తగ్గించేశారు. అంటే దాని స్టోరేజ్ కెపాసిటీ తగ్గించారు. స్టోరేజ్ కెపాసిటీ తగ్గిస్తే అటు అప్లాండ్కి వెళ్దో ఇటు కడప రాయలసీమకు కూడా వాటర్ ఇవ్వలేం. ఇటువంటి పరిస్థితుల్లో ఆల్రెడీ కాంప్రమైజ్ అయిపోయారు దాని హైట్, దాని హైట్ ద్వారా దాని స్టోరేజ్ కెపాసిటీ.
ఇంకో పక్కన వాటర్ బాగా ఎక్కువ అవసరమైన డేటా సెంటర్స్ని మన స్టేట్కి పిలుస్తున్నారు. మనకు తెలుసు, మొన్న గూగుల్ డేటా సెంటర్ని నిజంగా ఒక పండగ వాతావరణంలో ఈ ప్రభుత్వం సెలబ్రేట్ చేసింది. మనందరికీ తెలుసు, ఒక గూగుల్ డేటా సెంటర్ యొక్క వాటర్ రిక్వైర్మెంట్ అనేది ఎంటైర్ విశాఖపట్నం జిల్లా మొత్తం ఎంత వాటర్ వాడుతుందో ఓన్లీ ఒక్క గూగుల్ డేటా సెంటర్ కూలింగ్కే అంత వాటర్ అవసరం. మరింత వాటర్ని పట్టుకురావాలంటే ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? పోలవరం కాలువ ద్వారా వెళ్ళే వాటర్ని అక్కడ వాడతాము, మాకు వచ్చే ఎక్సెస్ వాటర్ని అక్కడ వాడతామని సీఎం గారు చెప్పారు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వాటర్ని ఆల్రెడీ పోలవరం వైపు ఉన్న స్టోరేజ్ కెపాసిటీని తగ్గించేశారు. తగ్గించేస్తే అక్కడ వాటర్ సరిపోదు, ఎలా అవుతుంది? సో ఒకసారి మిమ్మల్ని దాని విధంగా ఆలోచించమని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే, మనం సెంట్రల్ గవర్నమెంట్ని అడుక్కోవాల్సిన పని లేదు. ఎంపీస్కి, ఎమ్మెల్యేస్కి, అంటే సీఎం గారికి తెలియదు అని నేను అన్నాను, ఎందుకంటే సీనియర్ మోస్ట్ పొలిటీషియను, చాలా ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు కాబట్టి. ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో సెక్షన్ నైంటీ అనేది ఉంది. As per section ninety of Andhra Pradesh reorganisation act క్లియర్గా centre is obligated to give funds for any project that is in the state, which includes R and R package కూడా సెంటర్కి ఆబ్లిగేట్ అయి ఉంది యాజ్ పర్ సెక్షన్ నైంటీ. అది వాడుకుని ప్రభుత్వం ఖచ్చితంగా సెంటర్ని ఆబ్లిగేట్ చేయమని అడుగుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క అదృష్టం ఏంటంటే స్టేట్లో సెంటర్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే నడుస్తూ ఉంది. ఇంకా చెప్పాలంటే స్ట్రాటజిక్గా మన మీద, బీహార్ మీద డిపెండెన్సీ ఉంది. బీహార్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు ఫైట్ చేస్తున్నారు, వాళ్ళు ఫండ్స్ తీసుకొస్తున్నారు. కానీ మనోళ్ళు చూస్తే వాళ్ళకి చప్పట్లు కొట్టడం లేదంటే వాళ్ళని బతిలాడుకోవడం తప్పితే నిజంగా ఒక ఫైటింగ్ స్పిరిట్తో వాళ్ళ దగ్గర నుంచి ఫండ్స్ తెచ్చుకోవడంలో నా వరకు చూస్తే కనుక ఖచ్చితంగా ఈ గవర్నమెంట్, ఈ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఫెయిల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి గారిని ఈ విధంగా అడుగుతున్నాను, మనకి గూగుల్ డేటా సెంటర్ తెచ్చారు, దానికి చాలా వాటర్ స్టోరేజ్ కెపాసిటీ అవసరం, ఎందుకంటే కూలింగ్ సిస్టమ్స్. ఇంకా ఫర్దర్గా చాలా డేటా సెంటర్స్ పట్టుకొస్తానంటున్నారు, వాటికి కూడా వాటర్ అవసరం. ఇవన్నిటికి ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నిటికి ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? పోలవరం హైడ్రిల్ పవరు, లేదంటే పోలవరం ద్వారా వాటర్ డిస్ట్రిబ్యూషను, దాని ద్వారానే కదా వస్తుంది అంటున్నారు. మరి అటువంటిది పోలవరం హైట్ తగ్గించేస్తే, స్టోరేజ్ కెపాసిటీ తగ్గించేస్తే ఏ విధంగా వాటర్ వెళ్తుంది? తర్వాత దానికి ఫండ్స్ అలొకేషన్ తీసుకురాకపోతే ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా ఏ విధంగా అది కంప్లీట్ చేస్తారు? కాబట్టి మీడియా పబ్లిసిటీ ఈ అంటే ఫస్ట్ నుంచి మిమ్మల్ని కొట్టేవాడు లేడు. ఏదన్నా పబ్లిసిటీ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు టాప్. అది పాజిటివ్ నెగిటివ్ వదిలేస్తే పబ్లిసిటీలో ఆయనే నెంబర్ వన్, ఆయన బీట్అవుట్ చేసే నాయకుడు లేడు. కానీ పబ్లిసిటీకే కాకుండా ఒకసారి పనిలో కూడా అదే విధంగా చేయగలిగితే బాగుంటుందని ఈ విధంగా మిమ్మల్ని అడుగుతున్నాను. Thank you.